హాయ్ అండి, నేను నల్గొండ నుండి వచ్చాను. ఈ మేడం దగ్గర ఆన్లైన్ క్లాసెస్ విన్నాను అనమాట. అయితే ఇక్కడ మేడం గారు ఇచ్చేటటువంటి ప్యాటర్న్స్ ఇవన్నీ నాకు బాగా నచ్చినాయి. సో నేను ఇవి తీసుకుందామని, పర్చేస్ చేద్దామని. మేడం గారు 5 క్లాసెస్ చాలా బాగా చెప్పారు. ఇంతకుముందు చాలా పూర్ స్టూడెంట్ని, ఇప్పుడు ఈ క్లాసెస్ విన్నాక చెక్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఈ మాస్టర్ క్లాసెస్ అనేటివి boutique పెట్టే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతున్నాయి.
సిరి అండి, ఇంతకుముందు మంచిర్యాలలో ఉండేది. మనకి ఫస్ట్ ఆన్లైన్ కస్టమర్ అనమాట. మనకు కొంచెం రిలేషన్ కూడా ఉంది, ఆన్లైన్ కస్టమర్. తర్వాత నేను అంటే ఆన్లైన్లో మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటాను. ఇప్పుడు ప్రజెంట్ నల్గొండ వచ్చారు. అక్కడ డిమాండ్ బాగుందనేసి తనే నేర్చుకుని, అంటే ఇంతకుముందు టచ్ ఉంది అనమాట తనకి, తనే ఆన్లైన్లో నేర్చుకుంది. ఇప్పుడు ఏంటంటే మాస్టర్ కిట్ గురించి చెప్పిన తర్వాత దాన్ని పర్చేస్ చేసి అలాగే boutique పెట్టాలంటే ఏం కావాలి అని మన షాప్ విజిట్ చేద్దామనేసి నల్గొండ నుంచి వచ్చారండి. తను వచ్చేసి వాళ్ళ వదిన గారు అనమాట. అయితే తనకు కూడా ఇంట్రెస్ట్ ఉందన్నమాట, ఆఫ్లైన్లో జాయిన్ చేపిద్దాం అన్న ఒపీనియన్తో ఇక్కడికి వచ్చారండి. ఇలా ఎవరైనా షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే మంచి అవగాహన వస్తుంది అనమాట. బిజినెస్ చేయడానికి తొందరపడతాము, బిజినెస్ గురించి తెలుసుకోవడానికి ఆలోచిస్తాం అన్నమాట. ముందు ఏదైనా సరే ఒక బిజినెస్ చేయాలి అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర, ఆల్రెడీ తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకొని ఒక స్టెప్ వేస్తే మనకి ఫర్దర్గా మనం బ్యాక్ అనేది రాదనమాట. మనం ఏది చేయాలని కూడా దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ సలహాలు చెప్తారు కాబట్టి మనం ఎలా చేయాలి, ఎలా నడుచుకోవాలనేది మనకి అలవాటు అయిపోతుంది. ఎందుకంటే బొటికులు పెడుతున్నారు, 2-3 నెలలకి, ఒక 5-6 నెలల లోపే అంత పెట్టుబడి అంతా సగం రేటుకి ఇచ్చేసి తీసేస్తున్నారు అనమాట. అలా జరగకుండా ఉండాలంటే మనం పెట్టే ముందే మంచిగా మంచి సజెషన్స్ తీసుకోవాలి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని మనం కంటిన్యూ అయితే మన బిజినెస్ బాగుంటుంది.
కాల్ వచ్చింది. ఉషా మ్యామ్ అంటే హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి అట్లా ఆన్లైన్లో జాయిన్ అవ్వాలని చెప్పారు. నేను ఏంటని వివరాలు అడిగితే, నేను కాదమ్మా, నేను ఒకరికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా, తనకు మనీ ఇస్తే మిస్యూజ్ అయిపోతాయి కాబట్టి నేను విద్యనిద్దాం అనుకున్నాను, మీరు నచ్చారు నాకు, మీ దగ్గర స్టూడెంట్గా జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పారు. తర్వాత కొంచెం సేపు మాట్లాడారు అనమాట. మాట్లాడితే తన ప్రతి మాట కూడా ఒక ఆణిముత్యం అనమాట. అంటే అది అనుభవంతో వచ్చే ఆణిముత్యం అనమాట. మ్యామ్ మాట్లాడిన ప్రతి మాటలో కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ఏం చెప్పారంటే, ఫస్ట్ తన మాటల నుంచి నాకు నచ్చింది ఏంటంటే, ప్రతి స్త్రీకి ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలి. మేడం గారి పేరు ఉషా మేడం గారు. అయితే చెప్పింది ఏంటంటే, ప్రతి స్త్రీకి కూడా ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలి. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి. అది ధనం సంపాదించడం కోసం కాదు, సెల్ఫ్ కాన్ఫిడెంట్ కోసం. అంటే మనం బతకడం, బతికించడం అనేది ఎలా ఉంటుంది, మనకు వచ్చిన విద్య పైన ఆధారపడి ఉంటుంది. మనం అంటే మేడం చెప్పిన మాటలలో పూర్తి నాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదన కోసం మనం వర్క్ చేయటం కాదు, సెల్ఫ్ కాన్ఫిడెంట్ కోసం వర్క్ చేయాలనే మాటలు బాగా నచ్చాయన్నమాట. నేను చెప్పానన్నమాట, మా స్టూడెంట్స్ కూడా మీరు ఒక సందేశం ఇవ్వండి మేడం అంటే, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ కదా, అలాంటి వాళ్ళ మాటలు మనకి చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చారు ఆ మేడం. ఈ వీడియో అయితే ఆ మేడంకి అంకితం అనమాట. నేను చెప్పాను, మేడం నాకు ఏదన్నా సజెషన్ కావాలన్నా కూడా నేను ఫోన్ చేసి మిమ్మల్ని అడుగుతానన్నారు. అడుగుతానని చెప్పాను. చాలా మంచిగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మనం కూడా ఆ మేడం దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలన్నమాట. నేను అంటే మనం ఒకరికి హెల్ప్ చేయాలంటే ఆ హెల్ప్ ఎలా ఉండాలంటే, ఒక డబ్బులు దానం చేస్తే అవి వృధాగా మిస్యూజ్ అయిపోతాయి మేడం చెప్పినట్టు. మనం చేసే హెల్ప్ ఎలా ఉండాలంటే జీవితాన్ని నిలబెట్టే విద్యను దానం చేసేటట్టు ఉండాలి. అది బాగా నచ్చిందండి. మీరు కూడా మంచిని ఇవ్వండి, కంపల్సరీ మంచి మనకు వస్తుంది. మనం ఏది ఇస్తామో మనకు అదే వస్తుంది. దాన్ని అయితే నేను గట్టిగా నమ్ముతానండి. ఓకేనండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Bye friends.